నెల్లూరు సిటీ 6వ డివిజన్ చిల్డ్రన్స్ పార్క్ రామ్జీనగర్ నందు పొంగూరు రమాదేవి ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నారాయణని గెలిపించుకుంటామని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి తప్పకుండా గెలిపించుకుంటామని, గతంలో ఈ రోడ్లు వేసిందంతా నారాయణే అని ఇక్కడ ఉండే ప్రజలు చెప్తుంటే ఎంతో ఆనందంగా ఉందని, అందుకే వాళ్ళు కూడా ఈసారి నారాయణని గెలిపించుకుంటామని ప్రజలే స్వచ్ఛందంగా చెబుతున్నారని అన్నారు.
ఈ రకంగా ఒక ఫ్యామిలీని ఆదరించినట్టు ఆదరిస్తూ ఉన్నారు ఇక్కడ ప్రజానీకము. వాళ్ళందరూ ఒక్కటే మాట చెప్తున్నారు, మా అభివృద్ధి అనేది నారాయణ గారు ఈ రోడ్లు ఎట్లుండేవి అంతకుముందు, ఇప్పుడు ఎట్లా అయింది, 2014కి ముందు ఎట్లుండింది, ఈ ప్రాంతము కింద అడుగు పెట్టాలంటే విపరీతమైన కాలు మోకాల్లో నీళ్లుగా గుంటలుగా మిట్టలుగా అట్లా ఉండింది. అదే మన నారాయణ సార్ వచ్చిన తర్వాత ఈ రోడ్లు అద్భుతంగా తయారైంది. ప్రతి ఒక్కళ్ళము మేము మాకు ఇక్కడ ఉన్న ఆస్తుల విలువ దాదాపు రెట్టింపు అయ్యి మేము ఆ విధంగా లాభపడ్డాం. ఇక్కడ ఉన్న మాకున్న ఆస్తుల విలువ పెరిగింది, అది ఒకటి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ మా యువతకి అవసరం, తెలుగుదేశం పార్టీ రావటము మా యువతకి ఎంతో అవసరం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా డిఎస్సి ఎగ్జామినేషను అనౌన్స్ చేసిన పాపాన పోలేదు. చేస్తారు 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 అని చెప్పేసి యువత ఎదురు చూపులతోనే సరిపోయింది, కానీ జరగలేదు. అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తప్పకుండా మెగా డిఎస్సి ఎగ్జామ్ అనౌన్స్ చేస్తామని చెప్పటము, తర్వాత ఫ్యాక్టరీస్ని విజన్ ఉన్న నాయకుడు కాబట్టి కొత్త కొత్త ఫ్యాక్టరీస్ని తర్వాత కంపెనీస్ని ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టే విధంగా వాళ్ళని అట్రాక్ట్ చేసి తీసుకొని వచ్చి తద్వారా మొత్తం 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అన్న ఎష్యూరెన్స్ ఇవ్వటం, ఇవన్నీ తప్పకుండా చేస్తారు అనే నమ్మకం మాకుంది. ప్లస్ ఈ ఉద్యోగాలు వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ప్రతి ఒక్కళ్ళకి యువతకి 3,000 రూపాయలు ఇస్తామని చెప్పటం జరిగింది. ఉద్యోగ అవకాశాలు ఇప్పుడు చదువుకొని ఖాళీగా ఉన్న పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఇస్తామని ప్రామిస్ చేస్తున్నారు.
తద్వారా ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాలు రానంత వరకు నిరుద్యోగ భృతి 3000 ఇస్తామని చెప్తున్నారు. ఈ రకంగా మాకు ఖచ్చితంగా అభివృద్ధి కానీ మా పిల్లల భవిష్యత్తు కానీ తప్పకుండా తెలుగుదేశమే రావాలి. కాబట్టి మా యొక్క అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుకు వేసి తెలుగుదేశాన్ని గెలిపించుకుంటాం. ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మేము ఎన్నుకుంటాము. ఇది తథ్యం, ఇది తప్పకుండా మా కోసం మేము చేసుకుంటాము. కాబట్టి మీరు ఎటువంటి అనుమానాలు లేకుండా మీరు చక్కగా వెళ్ళిరండి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఆశీర్వదించి మమ్మల్ని పంపిస్తున్నారు.